నేటి నా మంచి మాట. ఎదుటివాని తప్పులెత్తి చూపుటగాదు, నీదు తప్పు తెలిసి నీవు మసలు. ధరను లేడు లేడు తప్పు చేయని వాడు, ధరను లేడు లేడు తప్పు చేయని వాడు, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ మిత్రులారా, మానవ నైజం ఎంతసేపు ఎదుటివారిలో ఉండే తప్పులే చూపించి విమర్శిస్తుంటారు. అంతేగాని అలాంటి తప్పులు నేను కూడా చేస్తున్నానా, అరే ఆ తప్పు నాలో కూడా ఉందే, నేను నా తప్పు దిద్దుకోవాలి అనుకోడు. అసలు ఈ భూమి మీద ఏదో ఒక తప్పు, అది పెద్దది కావచ్చు చిన్నది కావచ్చు, చేయనివాడు ఉండడు అంటే అతిశయోక్తి కాదు. అందుకే ప్రతివాడు ఆత్మవిమర్శ చేసుకున్న తర్వాతే ఎదుటివారి తప్పులను ఎత్తి చూపాలి. అందుకే పెద్దలంటారు, ఒకని వైపు నీవు ఒక్క వ్రేలిని చూపా, వేళ్ళు నాలుగు నిన్ను విక్కిరించు. ఒకని వైపు నీవు ఒక్క వేలిని చూపా, వేళ్ళు నాలుగు నిన్ను వెక్కిరించు. తప్పులెంచు గుణము తగదోయి నీకెప్పుడు, తప్పులెంచు గుణము తగదోయి నీకెప్పుడు, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ మిత్రులారా, ఒక వేలితో ఇతరుల తప్పును చూపించినప్పుడు మిగిలిన నాలుగు వేళ్ళు నీ వైపు చూపిస్తూ ముందు నీ తప్పు చూచి దిద్దుకోవోయ్ అని హెచ్చరిస్తుంటాయి. అసలు తప్పులు ఎంచటం, విమర్శించటం, లేనిపోనివి కల్పించి ఊహించి ఎదుటివారిని నేరస్తులుగా చూపించాలనుకోవడం వివేకవంతుల లక్షణం కాదు, సంస్కారవంతులు చేయకూడని పని.